Hi viewers, welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి మనం ఎంతో రుచికరంగా అండ్ అలాగే స్పైసీనెస్ లేకుండా మనం capsicum మసాలా కర్రీని ఎలా చేసుకోవచ్చో చెప్పుకుందామా మరి. చపాతీలోకి పూరీలోకి ఎంతో ఈజీగా ఎంతో త్వరగా చేసుకోవచ్చు అనమాట మన ఇంట్లో. సో మనం ముందుగా అయితే capsicum ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే దానిలోకి మనం రెండు మూడు ఆనియన్స్ అలాగే మూడు పచ్చిమిరకాయలు మనం కోసం పక్కన పెట్టుకోవాలన్నమాట. అండ్ అలాగే చూస్తున్నారు కదా, మనమైతే పొయ్యి మీద కళాయి ఒక కళాయి పెట్టుకుని మనం ఏమైతే అలాగే మూడు స్పూన్లు నూనె వేసుకుని నూనె కాగినాక మనం పీసెస్గా చేసుకున్న capsicum ని కళాయిలో వేసుకోవాలండి. అలా లైట్గా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు మళ్ళీ ఇళ్ళలో. సో చూడండి, capsicum అయితే లైట్గా వేగింది. ఇంకా కొంచెం లైట్గా వేయించుకుంటే అయిపోయిద్ది అనమాట. చూస్తున్నారా, మనమైతే మనం ఇప్పుడైతే capsicum వేయించుకున్నాం కదా, పక్కన తీసి పెట్టుకుందాం ఒక ప్లేట్లో. అదే కళాయిలో మనం ఇప్పుడు రెండు దాల్చిన చెక్కలు అండ్ అలాగే మూడు లవంగాలు అండ్ నెక్స్ట్ వచ్చి అవి వేసుకుని లైట్గా అలాగే మనం పచ్చి మూడు పచ్చిమిరకాయలు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని మనం లైట్గా అవి కూడా వేయించుకోవాలన్నమాట. రెండు మూడు యాలకులు కూడా వేసుకోవచ్చండి. సో మనం ఇవైతే దోరగా లైట్గా వేయించుకుని సో మనకైతే దీనిలోకి టేస్టీగా రావాలంటే టమాటో కూడా వేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, టమాటా కూడా మనం లైట్గా వేయించుకోవాలన్నమాట. సో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని తర్వాత మనం జీడిపప్పులు వేసుకోవచ్చండి. అండ్ అలాగే దీనిలో మనం శనగగుళ్ళు కూడా వేసుకోవచ్చండి. కొంతమంది వేసుకుంటారు, టేస్ట్ బాగుంటుంది కూడా అవి వేసుకున్నాక సరే. చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఏగిపోయింది మొత్తం. మనం ఇప్పుడైతే ఒక పక్క తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మిక్సీ పట్టేసామండి. మనం అదే కళాయిలో ఒక స్పూనున్నర నూనె వేసుకుని కాగినాక మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. చూడండి, అవి కూడా లైట్గా వేయించుకోవాలి. దానిలోకి మనం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేయాలండి. అల్లం పేస్ట్ వచ్చేసి చేదు వాసన అంటే అది వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎంతో చక్కగా ఎంతో హెల్తీగా మీ పిల్ల మీ పిల్లల కోసం స్పైసీనెస్ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. మరి మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి అండి. సో మనం ఏమైతే మిక్సీ పట్టుకున్నామో టమాటా, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు ఏం దానిలోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారా, మొత్తం యాడ్ అయిపోయినాక మొత్తం కలుపుకుందాం ఒకసారి. మనకైతే చూస్తున్నారా, ఒక మీకు తగినంత ఉప్పు వేసుకోండి. అండ్ అలాగే ఒక అర టీ స్పూన్ స్పూన్ వచ్చి పసుపు, ఒక స్పూనుడు కారం, మసాలా పొడి కొంచెం వేసుకోండి, ధనియాల పొడి కూడా వేసుకోండి అండి ఒక స్పూనుడు. సో మనం మొత్తం ఇప్పుడు కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం ఏమైతే మనం క్యాప్సికాన్ని వేయించి పక్కన పెట్టుకున్నామో ఇప్పుడు అవి మనం యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో మనం లైట్గా ఇంకా అవి కొంచెం తిప్పుతూ ఉండాలన్నమాట, లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో దీనిలోకి మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, పిల్లలు కూడా తింటారు కాబట్టి. సో మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe and like and comment అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అండ్ అలాగే లైక్ కూడా చేయండి. Thank you so much. Bye bye.